Welcome to studiontelugu. Markapuram మండలం రాయవరం చెరువులో ఆక్రమణలు తొలగిస్తున్న అధికారులు. గత కొన్నేళ్లుగా చెరువులో ఇటుక బట్టీలు వ్యాపారం చేస్తూ జీవనం సాగిస్తున్న వైసీపీ నేతలు. ఆక్రమణపై ఇటీవల రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేసిన స్థానికులు ఆక్రమణలు తొలగించాలంటూ నోటీసులు అందజేసిన రెవెన్యూ అధికారులు అయినా తొలగించకపోవడంతో సబ్ కలెక్టర్ వెంకట్ త్రివినాగ్, తహసీల్దార్ చిరంజీవి నేరుగా వచ్చి పోలీస్ బందోబస్తు మధ్య చెరువులోని ఆక్రమణలు తొలగిస్తున్నారు.
ఒక్కసారి సార్, ఈ ఒక్కసారి ఒక వారం టైం
చేతులెత్తి దండం పెడుతుంది సార్.
తీయకుంటే అడగండి. అది ఈ ఒక్కసారి
ఈ ఒక్కసారి సార్, ఈ ఒక్కసారి తీయకుంటే
సార్.
ఏం
రూపాయలు వడ్డీలు
ఏం చేయాలి సార్? మళ్ళా పెట్టుకోలేదు ఏ రకంగా తీసేయాలా? కాదు, దాదాపుగా ఇప్పుడు తీసేయమంటే ఏ రకంగా తీసేయాలా? ఎస్ఐ దాన్ని ఎవరైనా సోమవారం కొట్టమా ఏంది అర్థం కావటం లేదు.
ఉద్యోగాలు ఉన్నాయా? మాకు ఉద్యోగాలు ఉన్నాయా?
ఇచ్చారా ఇవ్వలేదా?
ఇచ్చింది సార్.
నవంబర్ నుంచి ఇస్తున్నా.
నమస్కారం సార్, నమస్కారం. అది కాదు.
10 రోజులు టైం.
నీకు చెప్పినట్టే కదా.
మీకు తెలియజేస్తామా లేదా అంటున్నా.
10 రోజులు ఏంటి సార్, వెళ్ళిపోతాం.
అంటే 26/11 చెప్తే మీరు ఇప్పుడు దాకా తీయలేదంటే మీరు మీ ఉద్దేశం ఏంది?
10 రోజులు సార్, ప్లీజ్ సార్.
ఏం చేయలేరు గవర్నమెంట్ అని ఒక ఇదిలో ఉన్నారు, అది ఇదిలో ఉన్నారు.
నువ్వు చేయలేదు సార్. 10 రోజులు టైం,
ఇన్నాళ్ళు చేయండి, మీరు 2 రోజులు ఏం చేస్తారు మీరు?
10 రోజులు, ఇవాళ నుంచి 10 రోజులు,
బాబు ఆల్రెడీ చట్ట ప్రకారం స్వాధీనం చేసుకున్నాం, దయచేసి పక్కకు పోతే మా పని మేము చేసుకుంటాం నాయనా.
10 రోజులు సార్.
పదండి.
లేనట్టుంది. అయిపోయింది, మొత్తం అయిపోయింది ఛార్జింగ్.
పెడతాం, పోతాం, పెడతాం,
వారం టైం తీస్తాం, ఈ తర్వాత తీయకుంటే నమస్కారం సార్, నమస్కారం. ఈ ఒక్కసారి మాత్రం దయించండి, అది ఈ ఒక్కసారి దయించండి.
ఇప్పుడు నేను ఎటువంటి పరిస్థితి వెళ్ళిపోతా.
అయ్యయ్యా, వారం రోజులు టైం.
అర్థం లోపలేస్తే మీకు అర్థం కాదు, వీళ్ళకి తమాషాగా ఉంది, వీళ్ళకి చాలా తమాషాగా ఉంది.
తమాషా లేదేం లేదు సార్, 10 రోజులు సార్.
అడ్డుపడుతున్నారు వచ్చినా
ఒక్క 10 రోజులు అండి, మేముంటే.
ఎవరు?